ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు మనందరి కోసం ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నారు. ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్లుగా లేరు. పూర్వం పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు వారు అవిశ్వాసులుగా చెడు ఆలోచనలపై బదులై ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు ఈరోజు చెప్పిన మంచి మాట, మనస్సు వివిధ రూపాలు ధరించటం మాని ఒకే రూపం ధరించటం ద్వారా చైతన్య ఘనత అనేది సిద్ధిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి హైప్ చేయండి. మనం మన జీవితంలో ఒంటరితనాన్ని చూసి భయపడతాం కదా, కానీ కొన్నిసార్లు బాబాగారు చెప్పే మంచి వాక్యాల వల్ల మన మనసు చాలా ఆనందంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మన ముందు నటించే వాళ్ళు, అబద్ధాలు చెప్పే వాళ్ళతో నిండిన లోకం కంటే ఆ ఒంటరితనమే మేలు అనిపిస్తూ ఉంటుంది. నీకు ఎప్పుడైనా అనిపించిందా, చిన్నప్పటి నుంచి మనకు అందరితో కలిసి ఉండాలి, ఒక గుంపులో ఉండాలని చెబుతూ ఉంటారు కదా, కానీ ఆ గుంపులోనే రెండు నాన్కాల ధోరణి ఉన్నవాళ్ళు ఉంటారు. మోసం చేసే ముఖాలు ఉన్నప్పటికీ కూడాను అలాంటి వాళ్ళతో కలిసి ఉండటం కంటే ఒంటరిగా ఉండటమే మంచిది అనిపిస్తుంది కదా. ఒక్కసారి ఆలోచించు. అందరూ కూడా ముసుగులు వేసుకుని తిరిగే చోట మాటలు తియ్యగా ఉండి మనసులో మాత్రం విషం నింపుకున్న చోట మనం ఎలా ఉండగలం? అలాంటి వాళ్ళతో ఉంటే మన మనశ్శాంతి పోతుంది, మన నమ్మకం అనేది చచ్చిపోతుంది. మనసులో లేనిపోని చెడు ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. అంతా వాళ్ళ ఎత్తుగడలని అర్థం చేసుకోవడానికి, వాటి గురించి తప్పించుకోవడానికే సరిపోతుంది. దాంతో పోలిస్తే ఒంటరితనం మన గురించి మనం ఆలోచించుకోవడానికి, ప్రశాంతంగా ఉండటానికి, మంచి ఆలోచనలు చేయడానికి అవకాశం ఇస్తుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఒంటరితనం అనేది ఒక తెల్ల కాగితం లాంటిది. దాని మీద మనకు నచ్చిన చిత్రాన్ని గీసుకోవచ్చు. కానీ చెడ్డ వాళ్ళతో స్నేహం చేయటం రంగులు లేని లోకంలో బతికినట్లే. అది మనల్ని లోపల నుంచి ఖాళీ చేసేస్తూ ఉంటుంది. అందుకే మోసపూరితమైన బంధాలు గుంపులో చిక్కుకున్నప్పుడు ఆ ఒంటరితనం ఇచ్చే నిశ్శబ్దమే ఎంతో మేలైనది.
ఆ సమయంలోనే మనతో మనం మాట్లాడుకోగలుగుతాం. మన అసలైన శక్తి ఏంటో కూడా తెలుసుకుంటాం. మనం కేవలం మన అలవాట్ల వల్లే బలహీన పడిపోతాం. లేకపోతే ఏది మంచో ఏది చెడో అందరికీ తెలుసు. నేను బాగున్నాను అని మనం ఎవరితోనైనా చెప్పగలం. కానీ నేను బాగా లేను అని చెప్పాలంటే మనకు అత్యంత ఇష్టమైన వాళ్ళు కావాలి. దానికి బదులుగా ఏమీ తిరిగి రాలేదని ఎలా అంటాం? జీవితం నేర్పిన పాఠం కూడా చిన్న విషయమేమీ కాదు కదా. జీవితం అమ్ముడు పోదని చెప్పేవాళ్ళు బహుశా మందుల షాప్ ముందు ఉన్న క్యూలని చూడలేదేమో. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, రావణుడు ఇంకా ప్రజల మనస్సులోనే బ్రతికి ఉన్నాడు. రాముడు మాత్రమే గుడులలో ఉన్నారు. జీవితంలో ఎవరైనా మీ నమ్మకాన్ని ముక్కలు చేస్తే వారికి మనస్ఫూర్తిగా thanks అని చెప్పండి. ఎందుకో తెలుసా? వాళ్ళే మనకు నమ్మకాన్ని కూడా ఆలోచించి పెట్టాలని నేర్పిస్తారు. మీరు కష్టపడి సంపాదించగలిగితే వస్తువుల్ని ఇతరులను అడిగి మీ విలువను తగ్గించుకోకూడదు. జేబులో డబ్బులు ఉన్నప్పుడు ఈ ప్రపంచం మీ స్థాయి ఏంటో చూస్తుంది. అదే జేబులో డబ్బులు లేనప్పుడు ఈ ప్రపంచం దాని స్థాయి ఏంటో మీకు చూపిస్తుంది. ఒక చేదు నిజాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీరు ఎవరి కోసమైతే ఎప్పుడు అందుబాటులో ఉంటారో ఆ వ్యక్తి మిమ్మల్ని ఎప్పటికీ విలువైన వారిగా చూడడు. అద్దం, బంధం రెండూ చాలా సున్నితమైనవి. వాటి మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసా? అద్దం పొరపాటున పగిలిపోతుంది, బంధం అబద్ధాల వల్ల విడిపోతుంది. ఈ ప్రపంచం ఇప్పటికే సంతోషంగా ఉన్న వాళ్ళ బాగోగుల్ని కూడా అడుగుతుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళ నెంబర్ని కూడా వాళ్ళ దగ్గర ఉండనివ్వదు. నవ్వించే మనుషులతో స్నేహం చేయటం అత్తరు దుకాణంలోకి వెళ్ళినట్టే ఏమీ కొనకపోయినా మనసు మాత్రం సువాసనతో నిండిపోతుంది కదా. ఈ అమాయకత్వం కూడా చాలా విచిత్రమైనది. మనసులో చీకటి పెట్టుకొని గుడిలో దీపాలు వెలిగిస్తాం. మనం చేసే పనులు దెబ్బ ఎంత గట్టిగా తగులుతుందంటే మనం దాచుకున్న పుణ్యం ఎప్పుడు అయిపోతుందో కూడా మనకు తెలియదు. పుణ్యం అయిపోయినప్పుడు ఎంత పెద్ద రాజైనా భిక్షం ఎత్తుకోవాల్సిందే. అందుకే ఎవరిని మోసం చేయకండి, ఎవరి మనసును కూడా బాధ పెట్టకండి. ఎవరైనా నచ్చితే వాళ్ళతోనే మాట్లాడండి, కానీ వాళ్ళ మీద ఆధారపడద్దు. గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం మన నియమాలకు వ్యతిరేకంగా జీవితాంతం బతకగలం, కానీ మనకు మనమే వ్యతిరేకంగా ఒక్క క్షణం కూడా బతకలేం కదా.
అన్నింటికంటే కూడా బరువైనది ఖాళీ జేబు. అది నడవడానికి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గొడ్డలి వెనక చెక్క పిడి లేకపోతే ఏ చెట్టు నరకబడేది కాదు. మంచి పుస్తకాలు చదివే అలవాటు ఉంటే మంచి మాటలు మాట్లాడే అలవాటు దానంతట అదే వస్తుంది. ఇతరుల దృష్టిలో నేను ఎలా ఉన్నాను అనేది ముఖ్యం కాదు, నా దృష్టిలో నేను ఎలా ఉన్నాను అనేది ముఖ్యం. నిజం, మంచితనం కోసం ప్రపంచం మొత్తం తిరిగినా అవి మనలో లేకపోతే ఎక్కడా దొరకవు. జీవితం నీకు కావాల్సింది ఇవ్వదు, నువ్వు దేనికి అర్హుడివో అది మాత్రమే ఇస్తుంది. మీ సోదరులతో కలిసి కూర్చోండి. వాళ్ళతో గొడవ ఉన్నా సరే మీ అమ్మా నాన్నలతో కలిసి భోజనం చేయండి. అందులో విషం కలిపినా సరే, భారం ఎంత ఉన్నా సరే తండ్రి భుజం ఎప్పుడూ ఫిర్యాదు చేయదు. అది చాలా బలంగా ఉంటుంది. జీవితం ఎలా ఉన్నా ముందుకు సాగిపోవాలి. సంతోషంగా ఉన్నప్పుడు చూస్తే కష్టాలను తట్టుకునే శక్తి వస్తుంది. బాధలో ఉన్నప్పుడు చూస్తే సంతోష క్షణాలు గుర్తుకొస్తాయి. విజయం సాధించిన ప్రతి ఒక్కరి ముందు కూడా తమ పరిస్థితులను చక్కదిద్దుకున్నవారే. మీరు మంచిగా ఉంటే ప్రజలు మీ కాళ్ళకు అడ్డం పడతారు. ఎందుకంటే మీరు పడిపోతారని వాళ్ళకు తెలుసు. అదే మీరు చెడ్డవారిగా మారి చూడండి, వాళ్ళు అలా ఆలోచించడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళ కాళ్ళు విరగ్గొడతారని భయం. మంచి చెడ్డ వాళ్లకు ఇదే తేడా. మంచి వాళ్ళ మంచితనంలో కూడా ప్రజలు వారికి వ్యతిరేకంగానే ఉంటారు. కానీ చెడ్డ వాళ్ళ చెడులో కూడా ప్రపంచం వాళ్ళతోనే ఉంటుంది. చెడ్డగా మారడానికి, చెడ్డగా ఉండడానికి చాలా తేడా ఉంది. మన పని మనం చూసుకోవటం వేరే విషయం. పెద్ద పెద్ద కష్టాలను కూడా తట్టుకునే వాళ్ళు తరచుగా చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు. మంచిగా ఉండటం కానీ ఈ ప్రపంచం మీ మంచితనాన్ని వాడుకునే అంత మంచిగా కాదే. మనసు విప్పి బతకండి. వయసు గురించి, లోకం గురించి, సమాజం గురించి ఆలోచిస్తే ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉండిపోవాలి. అబద్ధం ఎందుకు అమ్ముడవుతుందంటే నిజాన్ని కొనే శక్తి అందరికీ ఉండదు కాబట్టి. మౌనంగా భరిస్తే మీరు కూడా మంచివారే అవుతారు. అదే నోరు విప్పి మాట్లాడితే మీకంటే చెడ్డవారు ఎవ్వరూ ఉండరు. నిజానికి ఎలా మాట్లాడాలో తెలియదు కానీ అబద్ధం ఎంత తీయగా మాట్లాడుతుందో చూడండి. ఒక పేదవాడి సంతోషం పెట్టడం చాలా సులభం. వాళ్లకు ఖరీదైన బహుమతులు అక్కర్లేదు. కేవలం కొంచెం ప్రేమ చూపిస్తే చాలు. ఇద్దరూ రకరకాల మనుషులు వాళ్ళు ఉంటారు. చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఒకరు వద్దు అని చెప్పలేని వారు, ఇంకొకరు వద్దు అని వినలేని వారు కదా. మనదైనప్పుడు తప్పు ఎప్పుడూ కూడా ఇతరులదే అనిపిస్తూ ఉంటుంది మనకి. మనకు తరచుగా ఇతరుల జీవితం బాగుంది అని అనిపిస్తుంది, కానీ మనం మర్చిపోతాం.
వాళ్లకు మనం కూడా ఇతరులమే అని. ఒకరి దగ్గర అన్నీ ఉంటే ఈ లోకం అసూయ పడుతూ ఉంటుంది. ఏమీ లేకపోతే నవ్వుతుంది. జీవితంలో ఇంకేమీ మిగల్లేదని అనిపిస్తూ ఉంటుంది. అర్థం చేసుకోవాలి, అంతకంటే మంచి జీవితం రాబోతుంది అని. ఎవరి కోసమో మిమ్మల్ని మీరు అంతగా తగ్గించుకోవద్దు. మీకు మీరంటూ ఒక గౌరవం లేకుండా పోతుంది. కారుతున్న మీ కన్నీళ్లను మీరే తుడుచుకోండి. కారుతున్న ఇళ్లలో ఉండటానికి ఎవ్వరు ఇష్టపడరు. కొందరు జీవితాన్ని గడుపుతున్నారు, కొందరు జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు, మరికొందరు జీవితాన్ని ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. మనిషి దగ్గర ఉన్న అతిపెద్ద ఆస్తి మంచి ఆలోచనలు, మంచి సంస్కారం. ఎందుకు అంటే డబ్బు, బలం ఎవరినైనా తప్పుదారి పట్టిస్తుందేమో, కానీ మంచి ఆలోచనలు, సంస్కారం ఎప్పుడూ కూడా మంచి పనులకే ప్రేరేపిస్తూ ఉంటుంది. మన జీవితంలో మనం పేజీని తిప్పాలా లేక పుస్తకాన్ని మూసేయాలా అని నిర్ణయించుకోవాల్సిన సమయం ఒకటి వస్తుంది కదూ. అప్పుడు కొందరు తమ అహంకారం వల్ల విలువైన బంధాలను దూరం చేసుకుంటారు. మరికొందరు బంధాలను కాపాడుకోవటానికి తమ విలువను కోల్పోతూ ఉంటారు. ప్రజలు ఇంత తెలివిని ఎక్కడి నుంచి నేర్చుకుంటారో తెలియదు. కలిసే ఉంటారు కానీ అసూయపడుతూ ఉంటారు. బంధాలను నిలబెట్టుకుంటారు కానీ శత్రుత్వాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. ముఖం మీద ఒకటని అంటుంటారు, బయట మరొకటి చెప్తూ ఉంటారు. కొందరు మనుషుల్లో ఈ టాలెంట్ కూడా ఉంటుంది. మీరు ఎంత మంచి విషయం చెప్పినా కూడా వాళ్ళు దానిలో ఏదో ఒక చెడుని ఖచ్చితంగా వాళ్ళు వెతుకుతూ ఉంటారు. వజ్రాన్ని పరీక్షించాలంటే చీకటి పడే వరకు ఆగండి. ఎండలో గాజు మొక్కలు కూడా మెరుస్తూ ఉంటాయి. ముఖం మీద చేదు నిజాన్ని చెప్పేవారు వెనుక ఉండి తప్పుడు ఓదార్పు ఇచ్చేవారి కంటే కూడా 1,00,000 రెట్లు మంచివారు. ప్రేమను, అప్పును తిరిగి వస్తుందనే నమ్మకం ఉన్నవారికే ఇవ్వండి. ప్రతి మనిషికి కూడా రెండు కథలు ఉంటాయి. ఒకటి అందరికీ చెప్పేది, మరొకటి అందరి నుంచి కూడా దాచేది. బాధలో ఉన్న వ్యక్తికి కొంచెం సహాయం చేయటం చాలా ఉపదేశాన్ని ఇవ్వటం కంటే కూడా చాలా ఉత్తమమైనది. మనిషికి అతిపెద్ద శత్రువు తన మెదడు. అది బాధ పెట్టే క్షణాలను పదే పదే గుర్తుకు తెస్తూ ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అడిగితే ఇచ్చేయాలి.
దేవుడికి thanks చెప్పండి. ఆయన మిమ్మల్ని ఇచ్చేవారి స్థానంలో ఉంచారు అని, అడిగేవారి స్థానంలో కాదు అని. జీవితం ఒక రోజుదైనా 4 రోజులదైనా సరే దాన్ని జీవితం మీకు దొరకట్లేదన్నట్టు కాకుండా జీవితానికే మీరు దొరికారని బతకండి. ఇక్కడ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. పైకి నవ్వుతూ కనిపించే ముఖం వెనుక కళ్ళలో ఎంతో తేమ ఉంటుంది. ప్రతి వస్తువు కూడా చాలా విలువైనది. మనిషికి రెండుసార్లే అర్థమవుతుంది. ఆ వస్తువుని పొందకముందు, దాన్ని కోల్పోయిన తరువాత. కాబట్టి మీ దగ్గర ఉన్న దాన్ని గౌరవించండి. జీవితం ఒక సైకిల్ లాంటిది. బ్యాలెన్స్గా ఉండాలి అంటే నిరంతరం ముందుకు సాగుతూనే ఉండాలి. తలుపు మీద రాసి ఉంది, ఈరోజు నేను చాలా బాధలో ఉన్నాను, ఎవరూ లోపలికి రావద్దు అని. నిజమైన స్నేహితుడు లోపలికి వచ్చి నాకు చదవటం రాదు మిత్రమా అంటాడు. బంధాలు తక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ వాటిని మనస్ఫూర్తిగా నిలబెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు మంచితనం కోసం వెతుకుతూ మంచి వారిని కోల్పోతున్నారు. మనిషి విజయం సాధించటం మొదలు పెట్టగానే ప్రజలు సంతోషించరు, అసూయ పడుతూ ఉంటారు. విషయమంతా కూడా భావోద్వేగాలదే. లేకపోతే ఏడడుగులు వేసినంత మాత్రాన ప్రేమ పుట్టదు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించే వారిని గౌరవించండి. లేకపోతే ముఖం చూసి ప్రేమించేవారు చాలామంది దొరుకుతారు. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అన్నీ ఒకే కుటుంబానికి చెందినవి. అయినా అందరి విలువ వేరువేరుగా ఉంటుంది. ఎందుకంటే గొప్పదనం పుట్టుకతో రాదు, మన కర్మలు, గుణాల ద్వారా వస్తుంది. ప్రతీదీ నేర్చుకోవడమే జ్ఞానం కాదు, కొన్ని విషయాలను పట్టించుకోకపోవటం కూడా జ్ఞానమే. మీరు కేవలం ఓపిక పట్టండి, దేవుడిపై నమ్మకం ఉంచండి. మీరు ఎదురు చూస్తున్న అద్భుతం కూడా జరుగుతుంది, చింతించకండి. ఒకరోజు దేవుడు మీ కోల్పోయిన చిరునవ్వుల్ని తిరిగి ఇస్తాడు. అప్పుడు మీరు మునపటిలా నవ్వుతూ ఉంటారు. ప్రజలు మీపై బురద చల్లితే పట్టించుకోకండి. ఎందుకంటే మనిషి తన దగ్గర ఉన్నదానినే ఇవ్వగలడు. ఎలాంటి ఫిర్యాదు, నింద లేకుండా ఒక్కరోజు గడిపి చూడండి. శాంతి, సంతోషం వాటంతట అవే వస్తూ ఉంటాయి. మీరు సంతోషంగా ఉన్నారా లేదా అనే దానితో ప్రజలకు సంబంధం లేదు. వాళ్లకు తేడా కలిగించేది మీరు వాళ్ళను సంతోషంగా ఉంచుతున్నారా లేదా అనే విషయమే.
జీవితంలో కొంచెం కొంచెం పిచ్చిగా ఉండటం కూడా అవసరమే. తెలివైన వారు ఎక్కడ మనస్ఫూర్తిగా నవ్వుతారు? చెడు చేయాలనే ఆలోచనే వస్తాయి, దాన్ని రేపటికి వాయిదా వేయండి. మంచి చేయాలనే ఆలోచన వస్తే ఈరోజే చేసేసేయండి. మార్పుని అంగీకరించటం మీకు ప్రతి కష్ట పరిస్థితిలోనూ కూడాను సంతోషంగా ఉండే శక్తిని ఇస్తూ ఉంటుంది. జీవితం ఒక పెద్ద ప్రయాణం. మీరు ప్రతి ఒక్కరికి కూడాను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదానిపై స్పందించాల్సిన అవసరం కూడా లేదు. సమయం మీకు ఆగనప్పుడు మీరు సరైన సమయం కోసం ఎందుకు ఆగాలి? గుర్తుంచుకోండి, నడుస్తున్న సమయమే మీకు ఉత్తమ సమయం. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నిరాశపడాల్సిన అవసరం లేదు. వాటిని ద్వేషించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కష్టాల వల్లే మనం బలపడతాం. కష్టాలు మనకు బతకటం నేర్పుతాయి. మనలో ఉన్న ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మనకి పెంచుతాయి. మనలో దాగి ఉన్న శక్తిని, సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఇదొక మంచి అవకాశమనే అనుకోవాలి. సమస్యకు పరిష్కారం మనకు సలహా ఇవ్వటం కొరకు ఎవరు అయితే దానిపై ఆధారపడి ఉంటారో వారికి ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పచ్చు. దుర్యోధనుడు శకుని నుండి సలహా తీసుకున్నాడు. అర్జునుడికి శ్రీకృష్ణుడి నుండి సలహా తీసుకున్నాడు. సందేహానికి మందు లేదు, శిలానికి రుజువు లేదు, మనసు కంటే మంచి సాధనమే లేదు, మాట కంటే పదునైన ఆయుధము లేదు. ఎంత ఎత్తుకి ఎదగాలంటే మీలోని అహంకారాన్ని తీసేసి తేలికగా మారాలి. ఎందుకంటే తేలికగా ఉన్నవాడే పైకి లేస్తాడు. కోరికలకి అంతం లేదు. మీ ఒక కోరిక తీరితే రెండవది వెంటనే పుడుతూ ఉంటుంది. గడిచిన నిన్నటి రోజు జీవితాన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి అవకాశం రాబోతుంది. రాబోయే రేపటి రోజున జీవించటానికి మరొక అవకాశం. ప్రతి స్నేహం వెనుక కూడా ఏదో ఒక స్వార్థం అనేది దాగి ఉంటుంది. ఇది అతిపెద్ద నిజం, వాస్తవం కూడాను. సమయానికి ముందు దొరికిన వస్తువులు తన విలువను కోల్పోతూ ఉంటాయి. సమయం తర్వాత దొరికిన వస్తువు తన ప్రాముఖ్యతను కోల్పోతుంది. ఈ ప్రపంచంలో ప్రజలు చిన్న చిన్న కష్టాలకే ఓడిపోయే చోట మీరు కొంచెం ధైర్యం చేస్తే విజయం మీదే. నాకు చేతి గీతల మీద నమ్మకం లేదు.
ఆ గీతలను గీసిన వారి మీద నమ్మకం ఉంది. మన జీవితంలో జరిగేదానికి కారణం మనమే. మన పరిస్థితులకు మనమే బాధ్యులం. ఈ విషయం ఒప్పుకోవటం కొంచెం కష్టం, కానీ ఇదే నిజం. మీరు అవకాశం కోసం చూస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మీరు పొరపాటు పడుతున్నారనే అర్థం. ఎందుకంటే అవకాశం దొరకదు, మనమే సృష్టించుకోవాలి. స్వరం పెద్దగా ఉంటే కొందరు వింటారు, కానీ మాటలో బలం ఉంటే అందరూ వింటారు. మీరు ఎవరి వల్ల అయితే నిరాశ చెందుతూ ఉన్నారో వారిని మర్చిపోండి. ప్రస్తుతం ఏదైనా మీకు చాలా బాధగా కలిగిస్తూ ఉంది అంటే దాని వెనుక ఖచ్చితంగా చాలా మంచి కారణం దాగి ఉందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి భవిష్యత్తు గురించి కానీ గడిచిన కాలం గురించి కానీ ఆలోచించవద్దు. మీ దగ్గర వర్తమానం ఉంది, దానిని ఆనందించండి. విజయం ఆలస్యంగా వస్తే నిరాశపడకండి. ఖచ్చితంగా మీరు గెలిచే తీరుతారు. మీ వెనక ఖచ్చితంగా విజయం అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. ఎంతో కొంత ధైర్యాన్ని మీరు వాళ్ళకి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరూ కూడాను లైక్ చేయండి. ఒక్క లైక్ వల్ల ఎందరో సాయి భక్తులకి ఎంతో కొంత ధైర్యాన్ని ఇచ్చి ఎంతో కొంత వారి జీవితంలో ముందడుగు వేయడానికి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.